Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు మరి చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం స్వర్గస్థితి లయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగచోణే పుండ్రక్షుపాశాంబుజ పుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా మరొక మారు నమస్కారం తెలియజేస్తూ, మరి ద్వాదశ రాశుల వారికి మరి ఈ అక్టోబర్ మాసంలో మాస ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయి, అలాగే వారు చేసుకునేటువంటి పరిహారాలు ఏమిటి, మరి మంత్ర జప అనుష్ఠానములు ఏమిటి, దానాదులు ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. కన్యారాశి వారికి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రతికూల పరిస్థితులు ఏమిటి, అనుకూల పరిస్థితులు ఏమిటి, ఏ దేవతార్చన చేసుకున్నట్లయితే వీరికి బావుగా ఉంటుంది, ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకుంటే వీరికి ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి అనేటువంటిది ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మరి కన్యారాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారు అంటే ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే చిత్త ఒకటి రెండు పాదముల వారు కలిసి ఏమిటి కన్యారాశి వారు అవుతున్నారు. ఈ కన్యారాశి వారి యొక్క లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు అందమైనటువంటి సుందరమైనటువంటి రూపలావణ్యం కలిగినటువంటి వ్యక్తులు. అలాగే భోగభాగ్యములను సుఖములను అనుభవించేటువంటి వ్యక్తులు, మృదువైనటువంటి శరీరం కలిగినటువంటి వారు, నీతిపరులు, సత్యవంతులు. అలాగే విశేషంగా ప్రకృతిని సహజ సిద్ధంగా ఇష్టపడేటువంటి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులు, అలాగే కామకోరికలు ఎక్కువగా కలిగినటువంటి వ్యక్తులు, అలాగే ఇతర ప్రదేశముల యందు నివసించడానికి, విదేశాలలో స్థిరపడడానికి అవకాశాలు కోసం వేచి చూసేటువంటి వారు, ఇతర ప్రదేశాలలో నివసించేటువంటి వారుగా కూడా వీరు ఉంటారు. అలాగే మంచి ప్రియ వచనములు, మంచి వాక్యములు, మంచి మాటలు మాట్లాడేటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును. మిత్రులకు బంధువులకు మంచి చేయాలనేటువంటి మన స్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును. ధర్మ కార్యక్రమములు చేసేటువంటి వారుగా చెప్పుకోవచ్చును. నృత్య, గీత, వాయిద్య, పుస్తక, చిత్ర లేఖనాది వివిధ రంగాలలో పనుల యందు అమితమైనటువంటి ఇష్టము, ఆసక్తి కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును. అలాగే స్వల్ప సంతానం కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును. అలాగే విశేషంగా ఇవి వీరి యొక్క కన్యా రాశి వారి యొక్క జాతక లక్షణాదులు అని చెప్పి విశేషంగా చెప్పుకోవచ్చును. ఇక ఈ కన్యా రాశి వారికి అక్టోబర్ మాసంలో ఏ విధమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి అని గనక చూసుకున్నట్లయితే ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో చాలా యోగకారకంగా ఉంటుంది. ఉద్యోగస్తులు కానివ్వండి, ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులు కానివ్వండి, ప్రైవేటు పరమైనటువంటి ఉన్నత ఉద్యోగులు కానివ్వండి, వారికి ఆర్థిక పరమైనటువంటి విషయాలలో చాలా లాభసాటిగా ఉంటుంది. అలాగే కులాచారం యందు శ్రద్ధాధిక్యం అనేటువంటి చాలా ఎక్కువగా ఉంటుంది. ధనము అయాచితముగా లభిస్తూ ఉంటుంది. స్త్రీ సౌఖ్యము, మంచి భోజనము, సంతోషంగా జీవించుట అనేటువంటిది కలుగుతుంది. సొంత గ్రామాలలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. సౌఖ్య జీవనం కలుగుతుంది. అనుకున్నటువంటి పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారయ్యా కన్యారాశి వారు. అలాగే దీర్ఘకాలిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో వారికి ఆరోగ్యపరంగా మంచి లాభసాటిగా ఉంటుంది. అలాగే డైరీ పశు సంబంధిత వృత్తులు చేసేటువంటి ఎవరైతే ఉన్నారో వారికి చాలా లాభసాటిగా ఉంటుంది.
అలాగే పిత్రార్జిత ఆస్తి కలగటము, కోర్టు వ్యవహారాదుల్లో పిత్రార్జిత ఆస్తి వ్యవహారాదుల్లో ఉన్నటువంటి కొలిక్కి దశకు రావడము, అలాగే వీటి పూర్వకంగా మంచి యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు. విద్యార్థిని విద్యార్థులు మంచి ఉత్తీర్ణతా శాతం పెరగడము, విదేశీ యానం కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి యోగకారకమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. గృహ నిర్మాణాదులు చేపడతారు. అలాగే గృహం కొనుగోలు చేయడం కానివ్వండి, అమ్మడం కాని ద్వారా మంచి ఆర్థికపరమైనటువంటి విషయాలలో చాలా లాభసాటిగా ఉంటుంది. ఎవరైతే యువతీ యువకులు వివాహానికి ఈడు వచ్చినటువంటి వారు ఉన్నారో వారికి వివాహపరంగా కూడా మంచి ఒక శుభవార్త వింటారు. ఇక భార్యాభర్తాదుల విషయాలలో, కోర్టు వ్యవహారాదులలో ఉన్నటువంటి సమస్యలు, డివోర్స్ విషయాలలో మంచి శుభవార్త వింటారు. అన్యోన్య దాంపత్యాభివృద్ధి పెరుగుతుంది, సంతానాభివృద్ధి కలుగుతుంది. ఎవరైతే సంతానం కోసం వేచి చూస్తున్నారో వారు మంచి ఒక శుభవార్త వింటారు. అలాగే శారీరక బలము పెంపొందుతుంది, కీర్తి ప్రతిష్టాదులు పెరుగుతాయి, ప్రజలలో పలుకుబడి పెరుగుతుంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు మంచి పేరు కీర్తి ప్రతిష్టాదులు తప్పకుండా కలుగుతాయని చెప్పి కన్యారాశి వారికి అక్టోబర్ మాసంలో యోగకారకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే వీరికి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పుకోవాల్సింది ఏమిటి అంటే, కన్యారాశి వారు వ్యాపారంలో ఎవరైతే ఉన్నారో ఆర్థికపరమైనటువంటి విషయాలలో భాగస్వాములతో ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరము ముఖ్యం అని చెప్పి కన్యారాశి వారికి విశేషమైనటువంటి సూచనగా చెప్పుకోబడుతుంది. అలాగే కన్యారాశి వారిలో ఉన్నటువంటి వారందరూ కూడా ఆర్థిక పరమైనటువంటి ఫైనాన్షియల్ విషయాలలో తగు జాగ్రత్త అత్యంత అవసరం అని చెప్పి ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అంటే ఫైనాన్షియల్ విషయం అంటే మన బంధువులని కానీ, మన స్నేహితులు కానీ కానివ్వండి, మన భాగస్వాములు కదా, వ్యాపారం కదా అని చెప్పి ఎవరిని నమ్మి ఆర్థికపరమైన విషయాలలో ఒక ముందు జాగ్రత్తగా వ్యవహరించి స్టెప్స్ అనేటువంటివి తీసుకోండి. లేదంటే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఇబ్బందికర పరిస్థితులు తప్పకుండా కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇది ముఖ్యమైనటువంటి సూచన. అలాగే కన్యారాశి వారికి అధిపతి బుధుడు, మరి బుధగ్రహం బుద్ధికారకుడు, అలాగే మంచి వ్యాపారకారకుడిగా కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో అలాగే అందరూ కూడా ఈ కన్యారాశిలో ఉన్నటువంటి వారు ప్రతి నిత్యము కూడా బుధగ్రహ ఆరాధన అనేటువంటి చాలా ఉత్తమోత్తమైనటువంటిది. బుధగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించడం చాలా ఉత్తమం. అలాగే బుధగ్రహము నవగ్రహాలలో బుధగ్రహం దగ్గర ఉన్న దగ్గరికి వెళ్ళి చక్కగా బుధగ్రహానికి షోడశోపచార పూజ నిర్వహించి ఆకుపచ్చని రంగు గల వస్త్రం స్వామికి సమర్పించి ఆకుపచ్చని రంగు గల ఆకులతో చక్కగా తమలపాకులతో స్వామివారికి ఏమిటి బుధగ్రహానికి మాలలాగా వేసి దీపారాధన చేసుకొని షోడశోపచార పూజ చేసుకోండి. చాలా ఉత్తమమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. అలాగే ఏదైనా వైష్ణవ దేవాలయంలో చక్కగా మరి కేజింబావు పెసర్లు, ఒక ఆకుపచ్చని రంగు గల వస్త్రము బ్రాహ్మణోత్తముడికి దానం చేయండి. అలాగే పెసర్లతో కూడినటువంటి ఆ పదార్థముతో కూడినటువంటి పిండి పదార్థాలు ఏవైనా చేసి ఏమిటి బుధవారం రోజున పేదలకు, వృద్ధులకు, పిల్లలకు దానం చేయడం, పంచిపెట్టడం పూర్వకంగా ఉత్తమ పరిస్థితులు తప్పకుండా కలుగుతాయి. అలాగే ఈ కన్యారాశి వారు ప్రతి నిత్యము కూడా వీటితో పాటుగా శ్రీమన్నారాయణ స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటిది. చక్కగా బుధవారం రోజున శ్రీమన్నారాయణ మూర్తికి తులసీదళ మాల స్వామికి అర్పణ చేయడం, తులసీ దళాలతో అర్చించడము, స్వామికి నివేదితమైనటువంటి ప్రసాదములు నివేదన చేసి చక్కగా బుధవారం రోజున శ్రీమన్నారాయణ మూర్తి స్వామి వారి యొక్క ఆరాధన కనుక పూజించినట్లయితే ఉత్తమ పరిస్థితులు తప్పకుండా కలుగుతాయి. ఇంకా అంటే కన్యారాశి వారికి అక్టోబర్ మాసంలో చాలా మంచి అనుకూల పరిస్థితులు ఉన్నాయి. కానీ కొన్ని ప్రతికూల పరిస్థితులు కలగకుండా ఉండడానికై ప్రతి నిత్యము కూడా లేదా ప్రతి బుధవారం రోజున కానివ్వండి బుధగ్రహారాధన లేదా శ్రీమన్నారాయణ స్వామివారి యొక్క ఆరాధన, షోడశోపచార పూజ నిర్వహించుకున్నట్లయితే ఉత్తమ పరిస్థితులు పొందుతారు. వీటితో పాటుగా ప్రతిరోజు పఠించవలసినటువంటి నామజపం ఓం ప్రీం పీతాంబరాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యం కూడా ఇరవై ఏడు సార్లు పఠించండి. ఉత్తమ పరిస్థితులు పొందండి. నమస్కారం.